హాయ్ అండి, welcome to Sri Nika's Kitchen. ఈరోజు మనం చెర్రీ టమాటాలు అవే అండి రామ్ములక్కాయలతో పప్పు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. పప్పు అయితే చాలా రుచిగా, పుల్లగా, భలే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు రామ్ములక్కాయల సీజన్, ఈ సీజన్లో బాగా వస్తాయి. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఒక పావు కేజీ వరకైతే బాగా పండిన రామ్ములక్కాయలనైతే నేను తీసుకున్నాను. చూసారు కదా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. ఇవి తీసుకున్న తర్వాత ముందుగా కడాయి పెట్టుకొని 2 గరిటెల వరకు నూనె వేసుకోండి. నూనె కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక 6 పచ్చిమిరపకాయలు మంచిగా కట్ చేసినవి వేసుకోండి. ఇది పప్పు పుల్లగా ఉంటుంది కాబట్టి మిరపకాయలు కొంచెం ఎక్కువే పడతాయి. ఆ తర్వాత 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకోండి. ఒక 5-6 ఎల్లిపాయలు దంచింది పేస్ట్ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా అవి గోలేటట్టు కలుపుకోవాలి. అవి కొంచెం గోలిన తర్వాత ఒక పిడికెడు వరకు కొత్తిమీరను కూడా వేసుకోండి. మీరు కావాలంటే పైనుంచి కూడా వేసుకోవచ్చు, నేను ఇప్పుడే వేస్తున్నాను. అవి కూడా మంచిగా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. అది మంచిగా వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పెసరపప్పును తీసుకున్నాను. అది పెసరపప్పు వేసుకొని దాన్ని కూడా మంచిగా ఒక 2 నిమిషాల వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయిపోయిన తర్వాత మరి ఒకసారి మంచిగా కలుపుకోండి. ఈ కూర కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం తీసుకున్న రామ్ములకాయల్ని ఇందులో వేసుకోవాలి. ఈ రామ్ములకాయలు కట్ చేయాల్సిన అవసరం లేదు, కాట్లు కూడా పెట్టాల్సిన అవసరం లేవు, అవి తొందరగా మగ్గిపోతాయి. ఇవి కూడా ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మూత తీసి మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు నేనైతే వాటర్ పోసాను. మీకు మీ అడ్జస్ట్మెంట్ చూసుకొని వాటర్ పోసుకోండి. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇందులో నేను కల్లుప్పు వాడుతున్నాను, మీరు కావాలంటే సన్నుప్పు కూడా వాడుకోవచ్చు. ఆ తర్వాత మూత పెట్టుకొని దీన్ని మంచిగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. అవసరమైతే ఇంకా కొంచెం వాటర్ కూడా మీరు యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ రాములకాయలు చాలా పుల్లగా ఉంటాయి కాబట్టి ఇవి పప్పు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. పులుపుకు పప్పు త్వరగా ఉడకదు కదా, అందుకని కొంచెం ఎక్కువగానే టైం పడుతుంది. పప్పు మరీ మెత్తగా కాదు, కొంచెం బలువుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ పప్పు ఉడకడానికి దాదాపు 20 మినిట్స్ అయినా టైం పడుతుంది. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇలా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, మన రామ్ములక్కాయల పప్పు రెడీ అయినట్టే. మీరు కూడా ఈసారి ఈ రామ్ములక్కాయలతో పప్పు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe Srinika's Kitchen.